ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల జెంట్స్కి కంటే కూడా ఉమెన్స్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు ఈ గుండె సమస్యలకి సంబంధించి. సో ఎలాంటి ఫ్యాక్టర్స్ ఉంటాయి?
See, frankly speaking, women కంటే men are more prone for heart diseases, especially heart attacks. Heart diseases చాలా రకాలు ఉంటాయి. దాంట్లో హార్ట్ అటాక్స్, హార్ట్లో blockages or so called heart attacks, these are common in men only. Lesser ఏజెస్లో కూడా మెన్లోనే it is more common. Females are protected till they have menstrual cycles ఉన్నప్పుడు 40-45 ఇయర్స్ వరకు they are protected from heart diseases, right? But రావు అని కాదు, but they are usually around 40-45 వరకు they are protected from ఇది. బట్ 45 తర్వాత, వన్స్ 45 తర్వాత it is equal. Female and మెన్లో వచ్చే heart diseases are equal incidence ఉంటుంది. ఫీమేల్స్లో ఏంటంటే కొంచెం ఎటిపికల్ ప్రజెంటేషన్స్ ఉంటాయి. అంటే ఛాతి నొప్పి రావడం, మధ్య భాగంలో రావడం అలా ఉండదు, కొంచెం కింద పొట్ట భాగంలో రావచ్చు, వామిటింగ్ లాగా వేగ్ ప్రజెంటేషన్స్ ఉంటాయి ఫీమేల్స్లో, ఎస్పెషల్లీ ఎల్డర్లీ పీపుల్లో. 60-65 దాటిన వాళ్ళు మధ్యలోనే నొప్పి రావాలని అవసరం లేదు, కొంచెం కళ్ళు తిరుగుతాయి, నడవగానే కొంచెం పాల్పిటేషన్స్ లాగా ఉంటాయి, కళ్ళు తిరిగి పడిపోతారు, అండ్ పొట్ట భాగంలో నొప్పి ఉంటుంది, వామిటింగ్ రావచ్చు. సో ఇవన్నీ subtle markers of heart diseases also.
Okay.
సరే, I agree those are initial symptoms of gastritis also. But then ఇలా సిమ్టమ్స్ ఉంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉందా అన్నది ఒక్కసారి చెక్ చేసుకోవడం చెక్ చేసుకోవడంలో ఇది లేదు, తప్పలేదు.
ఆ థాట్ రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఒక్కసారి it is always better if we get it screened. I say any person above 45, if you have some risk factors, అంటే BP, sugar, cholesterol, smoking, family history, obesity, stress, ఇవన్నీ ఉన్న వాళ్ళు ఒక్కసారి 40-45 దాటారంటే try to go to a cardiologist or a physician and try to get yourselves evaluated with basic health screening like blood pressure, BP check చేసుకోవడము, లిపిడ్ ప్రొఫైల్ చెక్ చేసుకోవడం, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎలా ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎలా ఉన్నాయి, షుగర్ లెవెల్ హెచ్బిఏవన్సీ ఎలా ఉంది, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ. అండ్ ఈసీజీ ఎకో, ఇంతకుముందు చెప్పినట్టు ఈసీజీ ఎకో, ట్రెడ్మిల్ ఇలాంటివి always get it after, I mean treadmill test especially after consultation with your physician or a cardiologist. There are certain things where treadmill test చేయకూడదు. అంటే ఆల్రెడీ హార్ట్లో మనకి ఈసీజీ ఎకోలోనే హార్ట్లో బ్లాకేజెస్ ఉన్నాయని తెలిసినప్పుడు we don't do treadmill. There are certain other test which we do. So ఇలాంటి చిన్న చిన్న టెస్ట్ చేసుకుంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్ రిస్క్ ఉందా అని ముందుగానే తెలుసుకోవచ్చు.